అనగనగా ఒక అడవిలో ఒక మేక ఉండేది. ఆ మేక ప్రతిరోజు పచ్చగడ్డి మేస్తూ సంతోషంగా జీవించేది. అయితే ఒకరోజు ఒక పులి ఆ మేక దగ్గరికి వచ్చింది. మేకను చూసి, ఆహా, నేటి భోజనం నాకు సిద్ధమయ్యింది అని అనుకుంది పులి.
నేను చాలా ఆకలిగా ఉన్నాను. నీతో కలిసి భోజనం చేయాలనుకుంటున్నాను అంది పులి.
అప్పుడు మేకకు చాలా భయం వేసింది. కానీ మేక భయపడకుండా తెలివిగా ఆలోచించింది. పులితో ఇలా అంటుంది.
పులిగారు, రండి రండి, నేను మీకోసమే ఎదురు చూస్తున్నానండి. సింహం గారు ఇంతకు ముందు వచ్చి నాతో చెప్పారు, విందు సిద్ధం చెయ్యి అని. పులి రాగానే మనం ముగ్గురం కలిసి భోజనం చేద్దామని చెప్పారు. ఇప్పుడు మీరు వచ్చారు కదా, సింహం గారు కూడా వస్తుండొచ్చు.
ఈలోపే పులికి అనే కుక్కలు అరవడం వినిపించింది. అది విన్న పులి నిజంగానే సింహం వస్తుందేమో అనుకుంది.
అమ్మో, నిజంగానే సింహం వస్తుంది. బతికుంటే బలిసాకులు తినైనా బతకొచ్చు. ఇలాగ చావడం దేనికి? నేను వెళ్ళిపోతాను ఇక్కడి నుండి.
భయపడకుండా తెలివిగా ఆలోచిస్తే ఎంతటి వాడినైనా జయించవచ్చు. మా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చేస్తారు కదూ? ప్లీజ్. బాయ్.